హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to my channel. Friends, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరు కూడా బాగున్నారని బాగుండాలని అనుకుంటున్నాను. ఇంకా శ్రావణ మాసం రోజు లాస్ట్ రోజు పూజ అండి ఇది. ఇంకా ఈ శ్రావణ మాసం అంతా మీ అందరు కూడా చాలా చక్కగా పూజలు చేసుకున్నారని అనుకుంటున్నాను. ఇంకా లాస్ట్ శుక్రవారం వచ్చేసి ఇలా సింపుల్గా అయితే చేసుకుంటున్నానండి. ఇంకా దేవుడి గదిలో అయితే ఇలా పద్మం ముగ్గు అయితే వేసుకున్నాను. లాస్ట్ శుక్రవారం ఇలా వేసుకోవాలంటండి, అష్టదళ పద్మం ముగ్గు అయితే వేసుకుంటారంట. అందుకని చెప్పేసి నేను ఇంటి ముందు కూడా ఇంకా అదే వేసాను అనమాట. ఆ రోజు వేసుకుంటే అమ్మవారికి ఇష్టమంట చాలా అని నేను విన్నాను అనమాట. అందుకని చెప్పేసి ఈ ముగ్గు అయితే ఈజీయే కదండి, అందుకని చెప్పేసి ఉదయాన్నే చక్కగా ఇలా అయితే వేసుకున్నానండి. ఇంటి ముందు వేసుకున్న తర్వాత కొంచెం పసుపు కుంకాలతో బొట్లు అయితే పెట్టేసుకున్నాను. ఇంకా చల్లగా ఉండటం వల్ల వాతావరణం ఆరలేదండి ఇంటి ముందు. ఇంకా వంట పనికి వచ్చేస్తే కూర అయితే పొయ్యి మీద పెట్టేశానండి. ఈరోజు బీరకాయ పచ్చెనపప్పు వండుదామని చెప్పేసి నైటే పచ్చిశనగపప్పు అయితే నానబెట్టి ఉంచుకున్నాను అనమాట. ఇంకా ఉదయాన్నే తొందరగా బీరకాయలు కట్ చేసేసి ఇంకా పొయ్యి మీద అయితే వేసేసాను. కర్రీ అయితే చాలా బాగుంటుంది ఈ కర్రీ కూడా. దీంట్లో లాస్ట్లో కొంచెం కొబ్బరి యాడ్ చేసుకున్నాం అనుకోండి, ఇంకా చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా మనం వేరే వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. బీరకాయలో కూడా వాటర్ క్వాంటిటీ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇంకా రెండు బ్యాలెన్స్ అయితే అయిపోతుంది అనమాట. నైటే నానబెట్టాం కదా పచ్చిశనగపప్పు, తొందరగానే ఉడికిపోతుంది. ఇంకా మనం విడిగా ఉడికించుకోవాల్సిన పని అయితే ఏమీ ఉండదు. నేనైతే ఇలానే పెట్టేస్తానండి డైరెక్ట్గా. ఇంకా రైస్ కూడా పెట్టేశాను పక్కన. ఇంకా ఇదైతే మినప్పిండి ఉందండి ఇంట్లో, అందుకని చెప్పేసి దీంట్లో కొంచెం బియ్యం పిండి యాడ్ చేసి దోశలు వేసుకుందామని చెప్పి బియ్యం పిండి అయితే కలిపి పక్కన పెట్టుకున్నాను. ఇంకా ఇలా కలిపేసేసి దీంట్లో ఈ మినప్పిండిలో యాడ్ చేస్తే దోశలు వేసుకోవచ్చు అని ఇంక ఇలా అయితే కలుపుతున్నాను. ఉత్త మినప్పిండితోటి రొట్టెలు వేస్తే లావుగా ఉన్నాయని తినట్లేదండి మా పిల్లలు. అందుకని చెప్పేసి నేను ఒక చిన్న గ్లాసు ఇంకా బియ్యం పిండి కూడా యాడ్ చేసి ఇలా అయితే కలుపుతున్నాను అనమాట. ఎలా అయినా మనం బియ్యము మినపప్పు నానబెట్టి రుబ్బుకున్నవి ఒక టేస్ట్ ఉంటాయి, ఇలా కలుపుకుంటే ఒక టేస్ట్ ఉన్నట్లు అనిపించిందండి నాకు. నేను ఇంతకుముందు వేశాను కానీ ఏంటో ఈసారి అంత పర్ఫెక్ట్గా అయితే రాలేదు.
ఇదిగోండి కూర అయితే అయిపోయింది. ఇంకా నేను కొబ్బరి కూడా యాడ్ చేశాను అనమాట. ఇంకా లాస్ట్లో కొబ్బరి వేసుకుంటే చాలా బాగుంటుందండి, కర్రీ కమ్మగా ఉంటుంది. అందుకని ఇలా కొబ్బరి అయితే యాడ్ చేశాను. ఇలా కొబ్బరి వేసి ఒకసారి చక్కగా తిప్పేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్క టూ త్రీ మినిట్స్ మూత పెట్టి వదిలేసామనుకోండి, ఆ కొబ్బరిలో ఉన్న వాటర్ కూడా కొంచెం ఇంకిపోయిద్ది అనమాట. కొంచెం పాలు పాలు టైప్లో వచ్చి కొబ్బరి పాలు టైప్లో వచ్చి కూర అనేది చాలా కమ్మగా ఉంటుంది. ఇంకా ఇలా పెట్టేసి లాస్ట్లో కొంచెం సేపు మళ్ళీ మూత తీసి తిప్పేసుకున్నాను అనుకోండి, అయిపోయిద్ది. ఇంకా లంచ్ బాక్సులు కూడా పెట్టేశానండి. ఇంకా లంచ్ బాక్సులు కూడా సిద్ధమైపోయినట్లే. చిన్నప్పుడేనా ఇవ్వండి పిల్లలు రెండు బాక్సులు తీసుకొని ఇంకా ఒక బాక్స్లో స్నాక్స్ పెడితే శుభ్రంగా తినేసి వచ్చేవాళ్ళు. ఇప్పుడు మాత్రం ఒకే బాక్స్ అంట, మళ్ళీ పెరుగన్నం కూడా వద్దంట. మధ్యాహ్నానికి పెరుగన్నం పుల్లగా అనిపిస్తుందంట, తినరంట. అదిగాక టైం ఉండదంట. ఈ ఒక్క బాక్స్ తినడానికే మాకు టైం ఉండదు టైం ఉండదు అని చెప్తా ఉంటారండి. పిల్లలు పెద్ద అయ్యే కొద్దీ ఇలా తయారవుతున్నారు. ఇంకా అందుకని చెప్పేసి ఇలా ఒక బాక్సే పెడుతున్నా. ఒకవేళ బలవంతంగా పెరుగన్నం పెట్టినా ఈవినింగ్ ఇంటికి తీసుకొచ్చేస్తున్నారు, వేస్ట్ చేస్తున్నారు అని చెప్పి ఇంకా పెట్టట్లేదు అనమాట. ఇంకా ఈవినింగ్ టైం కానీ ఇంకా అలాంటప్పుడు పెరుగన్నం తింటున్నారు. ఇదిగోండి దోశలు అయితే వేస్తున్నాను, కొంచెం మెత్తగా వస్తున్నాయి, సరిగా వచ్చి రానట్లు అయితే వస్తున్నాయి. పర్లేదండి, ఇంకా అలాగే వేసేసాను. ఇదిగోండి ఇవి మీషోలో తెప్పించాను కదా ఫ్లవర్స్, అవి ఈ ఉలి బౌల్లో అయితే వేసి పెట్టాను. చాలా బాగా అనిపించినాయి. ఇంకా వేయొచ్చు, లోటస్ ఫ్లవర్స్ పడతాయి. ఇది చాలా పెద్దగానే అనిపిస్తుంది, వేయొచ్చండి. చాలా బాగా అనిపించింది. ఇవి చూడటానికి మీకు ఎలా అనిపించినాయి అనేది నాకు కామెంట్ అయితే చేయండి అండి. ఇంకా ఇంతేనండి.